తెలుగు ప్లేబ్యాక్ సింగర్ harikanarayan ఈ పేరుకి ప్రత్యేకమైన ఇంట్రడక్షన్ అవసరం లేదు. త్రిబుల్ ఆర్, ఆచార్య, సర్కారు వారి పాట వంటి మూవీస్లో సూపర్ హిట్ సాంగ్స్ని పాడి ఎంతోమంది అభిమానాన్ని సంపాదించుకుంది. సినిమా పాటలతో పాటు సింగింగ్ రియాలిటీ షోస్లో కూడా పార్టిసిపేట్ చేశారు. స్వరాభిషేకం, జీ తెలుగులో ప్రచారమైన సరిగంప వంటి షోస్తో మంచి గుర్తింపుని తెచ్చుకున్నారు. అయితే హారికకి రీసెంట్గానే పృథ్వీనాథ్తో చాలా ఘనంగా ఎంగేజ్మెంట్ జరిగింది. తన ఎంగేజ్మెంట్ బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేసుకుంటూ ఈ గుడ్ న్యూస్ని అయితే అందరికీ షేర్ చేసుకున్నారు. తన భర్త అయితే టెక్సస్లో ఉంటారు. వీళ్ళిద్దరూ కలిసి సెవెన్ ఇయర్స్ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్నారంట. అయితే ఈరోజు మార్చి పదిహేడున harikanarayan అలానే పృథ్వీనాథ్ marriage అయితే చాలా ఘనంగా జరిగింది. ఈ పెళ్లికి సింగర్స్ చాలామంది అటెండ్ అయ్యి అయితే సందడి చేశారు. harikanarayan marriage కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే బయటకు వచ్చాయి. ప్రస్తుతం ఈ ఫొటోస్ అయితే నెటిజన్స్ని బాగా ఆకట్టుకుంటున్నాయి. అలానే హారికా నారాయణకి కంగ్రాచులేషన్స్ తెలియజేయాలనుకుంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయడం మర్చిపోకండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఇప్పుడే Dear Kerintha channel subscribe చేసుకోండి.